నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
గంపలగూడెం మండలం చింతలనర్వ గ్రామంలో తిరువూరు నియోజకవర్గ బీఎస్పీ పార్టీ అభ్యర్థి లెక్కపోగు వందన కుమార్ మాట్లాడుతూ, తిరువూరు నియోజకవర్గంలో పోటీ చేస్తున్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థి 20 రోజుల క్రితం దిగుమతి అయ్యాడు. తిరువూరు నియోజకవర్గంలో ఎక్కడ ఏ ఊరు ఉందో కూడా తెలియదు అతనికి. ఒక అతను తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీలోకి వెళ్ళాడు. ఇక్కడ ఏమీ చేయలేని అతను అక్కడే ఏం చేస్తాడు? కనుక మీరు బీఎస్పీ పార్టీ ఏనుగు గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపిస్తే ప్రజలకు మంచి చేస్తాను. నేను ఎవరికీ భయపడకుండా పనిచేస్తానని అన్నారు.
5 ఏళ్ల పాటు మన జీవితాలు పాడు చేసుకుంటాం. ఒక్కరోజు ఇచ్చే 500, ఆఫ్టర్ ఆల్ 500. ఇప్పుడు కూలికి పోతే 300 వస్తాయి మనకి, ఇంకో సాయంత్రం పోతే ఇంకొక 500 వస్తాయి. దానికోసం మనం ఏం చేస్తున్నాం? జీవితాన్ని మర్చిపోతున్నాం. అయినా కానీ వాళ్ళ జేబులో నుంచి కానీ వాళ్ళ అయ్య సొమ్ము కానీ ఇవ్వట్ల. వాళ్ళు దోచుకున్న డబ్బు మన వ్యవస్థలన్నింటినీ అధీనంలో పెట్టుకొని మన వ్యవస్థని కంట్రోల్ చేసి మన పోలీసు వ్యవస్థని పనిచేయనీయకుండా, అలాగే మన రెవెన్యూ వ్యవస్థని సక్రమంగా పనిచేయనీయకుండా భూములు ఆక్రమించి, అలాగే కేసులు పెట్టి డబ్బు సంపాదించి లక్షల కోట్లు, వేల వేల కోట్లు వాళ్ళ అధీనంలో పెట్టుకొని చివరికి ఎలక్షన్ వచ్చినప్పుడు ఏం చేస్తున్నారంటే మన ముఖాన్ని ఇసురుతున్నారు. ఇప్పుడు టీడీపీ ఆయన అక్కడి నుంచి వచ్చినాడు 15 రోజుల క్రితం. 15 రోజుల క్రితం వచ్చి హఠాత్తుగా లక్షలు పనిచేస్తున్నాడు. ఎక్కడ పోతే అక్కడ రాసేస్తున్నాడు. ఎక్కడి నుంచి వచ్చింది ఇంత డబ్బు? ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది ఆలోచించాలి కదా మనం. ఓకే, ఆ డబ్బు తీసుకోవాలా వద్దనేది మీకు సంబంధించిన విషయం. దాన్ని నేను పర్టికులర్గా ఫలానా చేయమని నేను చెప్పట్లా. కానీ అది వాళ్ళ సొమ్ము కాదు, దోపిడీ సొమ్ము. అది మన సొమ్ము.